సో హాయ్ ఫ్రెండ్స్, నన్ను బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే బోనాలు పండుగ గురించి ఒక సింపుల్ అయిన సింపుల్ బ్యానర్ చేశానండి. సో సింపుల్గా ఉంటుందండి. సో మీరు నిన్న చూసిన తొలి ఏకాదశి కానీ ఇవన్నీ నేను అంటే సింపుల్గా ఉంటాయండి. సో మన ఛానల్ రెండే రెండు వీడియోస్ చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఈరోజు ఏంటంటే బోనాల పండుగ ఈరోజు స్టార్ట్ అనమాట. ఈరోజు సండే జూలై సెవెంత్ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు నుంచి స్టార్ట్ అనమాట. సో నేనేం చేశానంటే న్యూ టెక్స్ట్ డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మనకి ఇమేజ్ సైజ్ ఉంటుంది. ఇమేజ్ సైజ్ వచ్చేసరికి మీకు మీకు ఎంత కావాలో పెట్టుకోండి. నేనైతే యూట్యూబ్ తమ్ముడు పెట్టుకున్నానండి. చూడండి, యూట్యూబ్ తమ్ముడు పెట్టుకున్నాను. ఒకవేళ మీకు నా సొంత కావాలనుకుంటే ఇక్కడ మీరు టైప్ చేసుకోవచ్చు మనకి ఎంత కావాలనుకున్నారు. తర్వాత మనకి ఈ టైప్ అయితే వచ్చిందన్నమాట, యూట్యూబ్ తమ్ముడు సైజ్ అనమాట ఇది. సో దీన్ని మనం సింపుల్గా ఇదే ఎక్కువ యూజ్ చేస్తారు, ఇది కానీ లేదంటే వన్ ఇష్ట వన్ కానీ. సో ఇదే బాగుంటుంది. తర్వాత ప్లస్ బటన్ క్లిక్ చేసుకున్నానండి, ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్నాను. క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నానంటే, సో నా దగ్గర ఉన్న స్నాప్సీడ్లో ఎడిట్ చేసి పెట్టుకున్నా, అంటే బ్లర్ చేసి పెట్టుకున్నా ఇమేజ్ అయితే మీకైతే ఇస్తాను అనమాట. సో దాన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇది మనకి యూట్యూబ్ తన్నే సైజ్ సరిపోతుంది కాబట్టి సో ఏం చేస్తానంటే దీన్ని క్లిక్ చేసుకొని దీనైతే హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్నాను అనమాట. లాక్ వేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చింది. తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే కలర్ ఫిల్టర్స్లోకి వెళ్ళిన తర్వాత సో దీనికి ఏం చేస్తానంటే హ్యూ అనేది ఒక థర్టీ నైన్ పెట్టుకోండి అండి. థర్టీ నైన్ కంటే ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. సో చూడండి, నేను థర్టీ నైన్ పెట్టుకున్నాను. సో నేను చూసుకోండి, థర్టీ థర్టీ నైన్ పెట్టుకున్న తర్వాత బ్రైట్నెస్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ పెట్టుకోండి. సో ఎక్కువ తక్కువ వద్దండి. సో ఖచ్చితంగా నాలాగా రావాలనుకుంటే ఫిఫ్టీ సెవెన్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే బ్రైట్నెస్ అనేది ఒకటి పెట్టుకుని సరిపోతుంది, ఎక్కువ అది పోయిందనమాట. సో నేను మళ్ళీ మళ్ళీ ఫస్ట్ కానీ టైప్ చేసుకోవాలి చూడండి. సో మనకి ఖచ్చితంగా రావాలనుకుంటే అలా పెట్టుకున్నాను చెప్పాను కదా. సో అలాగే పెట్టుకోండి నాలాగా రావాలనుకుంటే. సో తర్వాత అది వచ్చేసరికి ఏమో ఫిఫ్టీ సెవెన్ పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఫిఫ్టీ సెవెన్ పెట్టుకున్న తర్వాత ఇది ఒకటి పెట్టుకొని టిక్ మార్క్ ఇచ్చుకోండి. నేనైతే దాన్ని క్లిక్ చేసిన తర్వాత అదే అంటే రిఫ్రెష్ అయిందనమాట. తర్వాత ఇలా వచ్చిన తర్వాత దీనికి ఏం చేస్తానంటే నేను ఒక మీద తీస్తాను. సో మీకు చాలాసార్లు ఇచ్చే ఉంటాను. సో అది మళ్ళీ చేస్తున్నాను. సో ఇదనమాట. ఇది ఏంటంటే సో ఈ టైప్ అయితే ఉంటుంది అనమాట. దీన్ని కూడా ఇలా పెట్టుకోండి. సో దాంట్లో ఫిట్ అయిపోతుంది. తర్వాత హ్యూ వచ్చేసరికి టెన్ పెట్టుకోండి. టెన్ కంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దండి. పెట్టుకున్న తర్వాత బ్రైట్నెస్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ పెట్టుకోండి. సో ఇది శాచురేషన్ వచ్చేసరికి చూడండి, నేను సెవెంటీ ఫైవ్ పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చింది అనమాట. వచ్చిన తర్వాత బ్రైట్నెస్ వచ్చేసరికి సెవెన్ పెట్టుకోండి. సో నాకు ఎక్కువ తక్కువ వద్దు. తర్వాత హ్యూ వాపస్ తగ్గించుకోండి, మీకు ఎంత కావాలనుకున్నారు అంత పెట్టుకోండి. సో అయితే నేనైతే ఇలాగా ఫిఫ్టీ పెట్టుకున్నానండి. సో మీరు చూసుకొని పెట్టుకోండి. నేనైతే చూసుకొని పెట్టుకున్నాను చూడండి, థర్టీ ఫైవ్ కానీ థర్టీ కానీ పెట్టుకున్నాను. సో పెట్టుకున్న తర్వాత మనకి ఏ టైప్ అయితే వచ్చిందన్నమాట. సో దీనికి లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే, సో నేనైతే ఒక బ్యాలెన్స్ అది ఒకటైతే ఇస్తాను.
సో అది అదేంటంటే మీకు డౌన్లోడ్ సింబల్లో ఉంటుంది అనమాట. సో చూడండి, మనకి డౌన్లోడ్ సింబల్లో ఉంటుంది చూడండి. సో తీసు నేను దాంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో మీకు ఛాన్సాలు అయితే ఇచ్చాను అనమాట, ఛాన్సాలు ఇచ్చాను. సో మళ్ళీ తీసుకోండి. సో అదేంటంటే ఒక తోరణం అనమాట. సో ఇది ఇది కాదు, సో మీకు అది అది కూడా చేస్తాను చూడండి, సారీ, అది మీకు ఇచ్చే ఉంటాను చాలాసార్లు. సో ఎలా ఉంటుందంటే అటు ఇటుగా వస్తాయి, మధ్యలో ఏంటంటే చివర్లో ఏంటంటే మనకి కొంచెం నీట్గా కనిపిస్తుంది. సో అది కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. సో నేను డ్రైవ్లోకి వెళ్తున్నాను. డ్రైవ్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఏది వీడియో స్టార్ట్ చేస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, నేను డ్రైవ్లోకి అయితే వచ్చాను. సో చూసారు కదా, మనకి ఈ టైప్ ఉంటుంది అనమాట బ్యాక్గ్రౌండ్ అనేది, ఇది తోరణం అనేది. సో నేను ఈ తోరణం తీసుకున్నాను. తీసుకుంటే మనకి లోడ్ అవుతుంది అనమాట కదా. లోడ్ అయిన తర్వాత ఈ టైప్ అయితే వస్తుంది. సో మీకు ఎంత కావాలనుకున్నారో చూసుకోండి. అంటే మనకి ఖచ్చితంగా ఫిట్ అయ్యేటట్టు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మనకి ఖచ్చితంగా మధ్యలోకి వచ్చిన లేదు తెలుసుకోవడానికి అయితే ఇలా పై స్క్రోల్ చేస్తే మనకి దీన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు అది ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకోండి, వచ్చేస్తుంది, మధ్యలోకి వచ్చేస్తుంది. తర్వాత దీన్ని తగ్గించుకున్న తర్వాత కొంచెం కింద కనుక్కుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి ఎల్ఎస్ నెంబర్లోకి వెళ్తున్నానండి. ఆ తర్వాత హార్డ్నెస్ తగ్గి పెంచుకున్నాను, తగ్గించుకున్నాను. తర్వాత ఒక సైజ్ పెంచుకున్నాను. తర్వాత మనకి ఏంటంటే జస్ట్ అక్కడ టచ్ చేయండి. ఇక్కడ మనకి ఎక్స్ట్రాగా తో పూలు అయితే వచ్చినాయి అన్నమాట, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో దాన్ని అయితే నేను డిలీట్ చేసుకున్నాను. సో మనకి ఈ టైప్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం బోనాలమ్మ గారి ఫోటో తీసుకోవాలి. సో నాకైతే ఆ పేరు తెలియదు అనమాట, అందుకే నేను బోనాలమ్మ గారిని పెట్టాను, సారీ ఏమనుకోమాకండి. సో నాకైతే నేనైతే క్రిస్టియన్ అనమాట. తర్వాత ఈ ఫోటో ఇదే తీసుకున్నాను. ఫోటో అనేది తీసుకున్న తర్వాత నేనైతే సో ఇక్కడ పెట్టుకున్నాను. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకుని పెట్టుకోండి. సో అయితే ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీన్ని చిన్న చేసుకున్నాను. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే లాక్ వేసుకున్నాను. సో లాక్ వేసుకున్నాను. సో మీరు లాస్ట్ బోనాల పండుగ కూడా బ్యానర్ చూడాలో కూడా చూసుకోండి. దీన్ని రెండు చేశాను, ఒకటేమో మా గ్రూప్ బ్యానర్, ఒకటే సింగిల్ సింగిల్ బ్యానర్ చేశాను. సో చూసుకొని మీరు ఏం చేసుకోండి. తర్వాత రొటేట్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే సో ఆ అమ్మగారికి అమ్మగారికి ఖచ్చితంగా సరిపోయేటట్టుగా ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని కింద కనుక్కున్న తర్వాత సో దీనికి ఏం చేస్తానంటే కలర్ అనేది ఎనేబుల్ చేసుకున్నాను. ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీరు వైట్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. చూడడానికి మంచిగా అనిపిస్తుంది అన్నమాట, లుక్ఫుల్ కనిపిస్తుంది. ఫాగ్ ఫాగీ ఫాగీగా చూడటానికి మంచిగా చూడటానికి మంచిగా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే సో మీకైతే కింద టైటిల్ అయితే ఇస్తాను. సో ఏంటంటే ఇది అను ఫాంట్లో యాడ్ చేసుకు పెట్టుకున్నాను అనమాట, బోనాల జాతర శుభాకాంక్షలు అనేది. సో పైన అయితే దొజ్జటి ఫండ్ అనమాట. చూడండి, మీకు మీ కుటుంబ సభ్యులకు బోనాల జాతర శుభాకాంక్షలు అని సింపుల్గా చేస్తున్నాను అనమాట. పైకి స్క్రోల్ చేస్తే దీన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే సెవెంటీ ఫోర్ ఉంది కదా, దీని అయితే హండ్రెడ్ పర్సెంట్ పెట్టేసుకోండి. కింద ninety nine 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 percent రావాలి, పైన హండ్రెడ్ పర్సెంట్ రావాలి. ఇలా పెట్టుకుంటే మాత్రం నాలాగా వచ్చేస్తుంది. తర్వాత దీన్ని లాక్ వేసుకున్న తర్వాత సో కొన్ని మనం ఏం చేస్తామంటే కొంతమంది జనాలు పెట్టుకోవాలి కాబట్టి ఆ జనాలు నేను పెట్టుకున్నాను చూడండి. సో జనాలు వచ్చేసరికి పైన నలుగురు కింద నలుగురు పెట్టుకున్నాను అనమాట. సో దీనికి మీరు ఎన్ని పెట్టుకున్నా అని పెట్టుకోండి, నేనైతే ఎన్ని పెట్టుకున్నాను అనమాట, సరిపోయింది నాకైతే. సో ఇలా పెట్టుకున్న తర్వాత మీరు చూసుకోండి ఎట్లా కావాలనుకుంటే అట్లా చూసుకోండి. సో నాకైతే ఇలా సరిపోయింది. సో ఇది ఎంత సింపుల్గా వచ్చిందో. సో మనకి పైన తోరణాలు పెట్టాము, తర్వాత మీకు మీ కుటుంబ సభ్యులు పెట్టాము, తర్వాత మీ ఫొటోస్ పెట్టాము, తర్వాత మీ అది అమ్మగారి ఫోటో పెట్టాము. ఇలా సింపుల్గా చేసుకున్న తర్వాత ఇలా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి save a project. Save a project అంటే సపోజ్ మీరు ఈ ఫొటోస్ అయితే కన్ఫర్మ్ లేదనమాట. సో మళ్ళీ ఇంకా ఫోటో పెట్టుకోలేకుంటే దీన్ని సేవ్ ఏ ప్రాజెక్ట్ చేసుకొని మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు, మనం రీ ఎడిట్ చేసుకోవచ్చు. లేదు నాకు అలా వద్దు బ్రో, నేను అయిపోయింది ఎడిటింగ్ అయిపోయింది అనుకుంటే సేవ్ చేసి మీరు క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కస్టమ్ అని ఉంటుంది చూడండి. కస్టమ్కి ఎదురుగా ఇక్కడ మీకు ఇది ఉంటుంది. దీన్ని చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే లో, medium, high, very high, ultra ఉంటుంది. అల్ట్రా క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే సేవ్ టు గ్యాలరీ కొట్టేసుకోండి. సేవ్ టు గ్యాలరీ కొట్టేసుకుంటే ఇదైతే సేవ్ అయిపోతుంది అనమాట. సో వీడియో తిరిగేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూడండి నెక్స్ట్ మనకి వచ్చేసరికి కొంతమంది అడిగారన్నమాట కొన్ని కొన్ని బ్యానర్స్ కావాలని. సో నేను తొలి ఏకాదశి గురించి చేశాను, ఎన్ని చేశాను అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి ధవళేశ్వర స్మార్ట్ గురించి వస్తుంది. తర్వాత మనకి ఇంకా చాలా బ్యానర్స్ ఉన్నాయి ఆగస్టులో. సో ఏం చేస్తాము, మొహరం గురించి అడిగారు ఒకళ్ళు, అయితే చాలామంది అడిగారు అనమాట. సో మీరు సింపుల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకరోజు లేట్ అయినా పర్లేదు సింపుల్గా చేస్తాను అనమాట. సో మీకు ఇంకా వస్తూ ఉంటాయి. సో సింపుల్గా ఎన్ని మీరు ఎన్ని తప్పులు తప్పులు ఒప్పులు అన్నీ చూసుకొని ఎడిటింగ్ అనేది నీట్గా చేసుకోవచ్చు అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గైస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.